ఉజ్జయిని మహాకాళి ఈ క్షేత్రం మధ్యప్రదేశ్లో ఉంది. ఉజ్జయిని జ్యోతిర్లింగ క్షేత్రంగా, శక్తిపీఠంగా కూడా ప్రసిద్ధి చెందింది. సతీదేవి మోచే ఇక్కడ పడ్డట్టు చెప్తారు. ఈ దేవి అనుగ్రహం వల్ల కాళిదాసు గొప్ప కవి కాగలిగాడు. ఇక్కడ మహాకాళి ఉగ్రరూపిణి. జ్యోతిర్లింగ పరమేశ్వరుడైన మహాకాళేశ్వర దేవాలయానికి కొంత దూరంలో మహాకాళి దేవాలయం ఉంది. పీఠికాయాం పురుహూతిక. ఆంధ్రప్రదేశ్లో నేడు పిఠాపురంగా పిలువబడుతున్న ప్రదేశమే పూర్వం పీఠికాపురం. ఇక్కడే పురుహూతిక శక్తిపీఠం ఉంది. ఇక్కడ ఈశ్వరుడు కోడి రూపంలో కుక్కుటేశ్వరుడిగా వెలిశాడు. ఈ స్వామివారికి ఎదురుగా చిన్న ఆలయంలో ఉత్తర దిశలో పురుహూతిక శక్తిపీఠం ఉంది. ఇక్కడ అసలు విగ్రహం ఈ క్షేత్రం తాంత్రికుల కేంద్రంగా ఉన్న దానిలో మాయమైందని, ఇప్పుడు విన్నది అసలు విగ్రహం కాదని అంటారు. ఇక్కడ సతీదేవి పిరుదులు పడ్డాయని అంటారు. ఓఢ్యాణం గిరిజాదేవి. ఇది ఒరిస్సాలో ఉందని చెబుతారు. కానీ ఏ ఊరిలో ఇది ఉందనేటువంటి విషయం ఎవరికి సమాచారం లేదు. జాజ్పూర్ రోడ్డుకి 20 కిలోమీటర్ల దూరంలో గిరిజాదేవి శక్తిపీఠం ఉందంటారు. సతీదేవి నాభిస్థానం ఇక్కడ పడిందట. ఇక్కడ దేవి సింహాసనాన్ని అధిష్ఠించి ఖడ్గధారణి అయి ఉగ్ర రూపంలో ఉంది. ద్రాక్షారామం మాణిక్యాంబ. ద్రాక్షారామం మన రాష్ట్రంలో రాజమండ్రికి దగ్గరగా ఉంది. ఇక్కడే మాణిక్యాంబ శక్తిపీఠం ఉంది. పూర్వం దక్ష ప్రజాపతి ఇక్కడే యజ్ఞం చేశాట. ఇది శైవక్షేత్రం. ఇక్కడ భీమేశ్వరాలయం ఉంది. మాణిక్యాంబ శాంతమూర్తి. ఈమె ఈ ప్రాంతపు ఇష్టదేవత. హరిక్షేత్రే కామరూప. ఈ శక్తిపీఠం అస్సాంలోని గౌహతి నగరానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ దేవతను కామాఖ్యాదేవిగా ఆరాధిస్తారు. ఇక్కడ సతీదేవి యోని పడిందంటారు. అందువల్ల ఇక్కడ విగ్రహాన్ని కాకుండా యోని పూజ చేస్తారు. పూర్వం మన దేశంలో తాంత్రిక పూజలకి ఈ పీఠం ముఖ్య కేంద్రంగా ఉంది. శివుని కంటి మంటకు ఆహుతైన మన్మధుడు ఇక్కడ దేవి అనుగ్రహం వల్ల పునర్జీవితుడయ్యాడని కథ ఉంది. ప్రయాగే మాధవేశ్వరి. ఈ శక్తిపీఠం ప్రయాగ సమీపంలో ఉంది. ఇక్కడ సతీదేవి చేతి వేలు పడిందట. ఇక్కడ దేవి పేరు మాధవేశ్వరి. ఇక్కడ దేవుని ఆరాధించే దేవాలయాలు చాలా ఉన్నందున శక్తిపీఠాన్ని కనుక్కోవడం కొంచెం కష్టమైన పని. ప్రస్తుతం మాధవేశ్వరుని లలితాదేవిగా కొలుస్తున్నారు. ఈ లలితాదేవి దేవాలయం ప్రయాగ్కి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. లలితాదేవిని అలేపి అని కూడా స్థానికులు పిలుస్తారు. జ్వాలాయాం వైష్ణవీదేవి. ఈ క్షేత్రం హిమాచల్ ప్రదేశ్లో ఉంది. కాంగూ నగరానికి సమీపంలో పఠాన్కోట నుండి 76 కిలోమీటర్లు. ఇక్కడ సతీదేవి నాలుకబడిందట. అప్పటి నుండి ఇక్కడ జ్వాలలు వస్తున్నాయని అంటారు. ఈ జ్వాలలనే ఇక్కడ దేవిగా పూజిస్తారు. కొంతమంది కత్రా దగ్గర ఉన్నటువంటి సుప్రసిద్ధ వైష్ణవీదేవి క్షేత్రం శక్తిపీఠం అని అంటారు. అయితే పండితుల అభిప్రాయంలో జ్వాలాముఖి క్షేత్రమే శక్తిపీఠం.
గయా మాంగళ్య గౌరిక. బీహార్లోని గయా పట్టణానికి దగ్గరగా ఈ మాంగళ్య గౌరిక శక్తిపీఠం ఉంది. ఇక్కడ దేవాలయం చిన్నది, చిన్న కొండ మీద ఉంది. సర్వమంగళాలను అందరికీ అందించే మాతృమూర్తిగా సర్వమంగళాదేవి ప్రసిద్ధి చెందింది. వారణస్యాం విశాలాక్షి. అందరికీ తెలిసిన వారణాసి పుణ్యక్షేత్రంలో విశాలాక్షి వెలిసింది. విశాలమైన కన్నులు ఉన్నందున ఇక్కడ దేవుని విశాలాక్షిగా కొలుస్తారు. కాశీ విశ్వేశ్వరుని మందిరానికి దగ్గరగానే విశాలాక్షి దేవాలయం ఉంది. ఇక్కడ సతీదేవి ఎడమ చేయబడిందంటారు. కోరిన కోరికలు నెరవేర్చే దేవతగా విశాలాక్షి ప్రసిద్ధి చెందింది. కాశ్మీరేతు సరస్వతి. సరస్వతి శక్తిపీఠం కాశ్మీర్లో ఉన్నదని ప్రతీతి. అయితే కాశ్మీర్లో ఎక్కడుంది అనే ప్రశ్నకి విభిన్న జవాబులు ఉన్నాయి. ఇక్కడ సరస్వతీదేవి శక్తిపీఠాన్ని కర్ణాటకలోని శృంగేరికి ఆదిశంకరాచార్యులు తరలించాడని కొంతమంది అంటారు. శ్రీనగర్కి 40 కిలోమీటర్ల దూరంలో తుళుముల అనే ప్రదేశంలో ఒక చెరువు మధ్య సరస్వతీదేవి శక్తిపీఠం ఉందని కొందరు అభిప్రాయం. శ్రీనగర్కి 10 కిలోమీటర్లతో ఉన్న ఋష్యశృంగ శాంతా దేవాలయమే సరస్వతి శక్తిపీఠమని కొందరు భావిస్తున్నారు. ఇక్కడ సతీదేవి కుడి చంపబడిందని అంటారు. అష్టాదశ శక్తిపీఠాలను స్మరించడం, పూజించడం వల్ల అనేక లాభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. క్రింది శ్లోకాలు ఆ లాభాలను వివరిస్తున్నాయి. అష్టాదశసు పీఠేషు యోగ విజ్ఞాన నిర్మితం తేషాం స్మరణ మాత్రేణ మృత్యుదారిద్ర్యనాశనం సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వవ్యాధిహరం ఆరోగ్యం సర్వసంపత్కరం శుభం. అష్టాదశ శక్తిపీఠాలను స్మరించినంత మాత్రాన మృత్యువు, దారిద్ర్యము నాశనమవుతాయట. ప్రతి సాయంకాలం శక్తిపీఠాల మహిమ గురించి పఠిస్తే శత్రువులందరూ నాశనమవుతారు. ఇంకా శక్తిపీఠాల మహిమ వల్ల, ఆ దేవతల్ని పూజించడం వల్ల సర్వ వ్యాధులు హరించి ఆరోగ్యం చేకూరుతుందని, అన్ని సంపదలు చేకూరి సర్వదా శుభం కలుగుతుందని పై శ్లోకాలు వెల్లడిస్తున్నాయి. శక్తిపీఠాలను ఆరాధించే భక్తులు ధనధాన్యాల్ని, ఆరోగ్యాన్ని, సకల సంపదలను, విద్యాబుద్ధులను, సత్సంతానాన్ని, సుఖశాంతులని పొందగలుగుతున్నారు.